Hi friends, good morning. ఏం లేదండి, వాటర్ ప్యూరిఫైయర్ది చెక్ చేయించడానికి అబ్బాయిని పిలిచామన్నమాట. అయితే చెక్ చేస్తున్నారు. ఏంటంటే ఈ మధ్య వాటర్ ఫ్లోగా రావట్లేదండి. యాక్చువల్గా మనకి ఇక్కడ దొరికేది బెంగళూరులో సాల్ట్ వాటర్ కదా, సో ఆక్వాగార్డ్ ఏమో ఒకసారి చూపించుకుందాము. ఈ మధ్య వాటర్ చాలా వేస్ట్గా పోతున్నాయి అన్నమాట. ఈవెన్ మేము ఎంత యూజ్ చేసుకున్నా వాష్రూమ్స్లోకి మరి ఇంకా చాలా పోతున్నట్టు మాకు అనిపించింది. సో ఏమంటే అని చెప్తే ఆయన చెక్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అంతా నట్స్ తీస్తున్నారండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను ఇది తీసాను అనమాట. యూస్ అయితే చూడండి, లేకపోతే లేదు, ఓకేనా. మొత్తం నట్స్ తీసిన తర్వాత లోపల కాయిల్స్ ఉన్నాయండి. కాయిల్స్ ఒక్కొక్కటి చెక్ చేశారు. ఒక 3 కాయిల్స్ ఉన్నాయండి. తర్వాత ఫిల్టర్ ఒకటి చెక్ చేశారు. ఫిల్టర్ వచ్చి పాడైపోయింది అని చెప్పారు. అంటే అది కాయిల్ మార్చాల్సిందే. యాక్చువల్గా మనకి సాల్ట్ కంటెంట్ ఎక్కువ కదా, మీకు అది కూడా చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి కాయిల్స్. యాక్చువల్గా మాకు పాతవి OVX something ఏదో ఉందండి, ఆ కాయిల్స్ అనమాట మిషన్తో వచ్చినవి. అవి అసలు చాలా వరకు వచ్చాయండి మాకు. 1.5 year వరకు వచ్చాయి. 6 months 7-8 monthsకి ఒకసారి మార్చామన్నమాట. కాకపోతే లోపల కాయిల్స్ మార్చాము, ఓన్లీ ఫిల్టరే మార్చాము అప్పుడు. ఇప్పుడు కాయిల్స్ కూడా చేంజ్ చేద్దామని చెప్పి చూస్తున్నారనమాట. యాక్చువల్గా ఒక్కొక్క పాయింట్ చెక్ చేశారండి వాళ్ళు, ఒక్కొక్క కాయిల్. అయితే కాయిల్స్ ఇంకా సర్వీస్ అయిపోయిందండి, ఆల్రెడీ 2 years అయిపోయింది అంటున్నారు కదా, మీరు మార్చి అన్నీ రీప్లేస్ చేద్దాము అని చెప్పి అన్నారండి. ఓకే అని సరే అన్నామండి. ఎందుకంటే పిల్లలతో ఉన్నాం, మళ్ళీ ఎందుకు అంత మళ్ళీ మంచి వాటర్ వస్తుందో లేకపోతే మంచిగా ఉండదో తెలియదు కదా. యాక్చువల్లీ వాళ్ళు నైట్ టైం వచ్చారండి, మాకు తెలియదు, 9:30కి వచ్చారు. సో అప్పటికప్పుడు వస్తే క్లీన్ చేసుకోవడానికి కూడా నాకు అవ్వలేదు, అప్పుడే డిన్నర్ చేస్తున్నాము. సో అందుకే అలా పెట్టేశాను. ఏమైనా ఇదిగా ఉంటే ఇగ్నోర్ చేయండి ప్లీజ్, ఓకేనా. గలేజ్గా అనిపిస్తే ఏమైనా. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు ఏం కాదు మేడం అని క్లీనింగ్ చేయనివ్వలేదు, వాళ్ళు ఏమీ పక్కన పెట్టనివ్వలేదు. అప్పటికి మేము తింటున్నాం అనమాట ఫుడ్ అది. అదిగోండి ఒక్కొక్కటి అలా చెక్ చేస్తున్నారు. వాటర్ ఫ్లోగా రావట్లేదని చెప్పి అంటున్నారనమాట. మేము యాక్చువల్గా ప్యూరిఫైర్కి ఒక బాక్స్ చేపించేసుకున్నామండి వుడ్ వర్క్లోనే. ఎందుకంటే సపరేట్గా ఉంటే చూడ్డానికి ఇదిగా అనిపిస్తుంది అని చెప్పి అదొక బాక్స్లో ఉంటే దాన్ని ఇచ్చేయక్కర్లేదు కదా మనం, చూడ్డానికి బాగుంటుంది అని చెప్పి అలా చేపించుకున్నామండి, ఓకేనా. ఇంకా కాయిల్స్ అయితే మార్చేద్దామని చెప్పి అన్నారండి అన్నీ. మేము ఓకే అన్నాము. యాక్చువల్గా 3500 రూపీస్ చెప్పారండి వాళ్ళు. తర్వాత మేము బార్గెనింగ్ చేస్తాం కదండి, వాళ్ళు చెప్పినంత ప్రైస్ మనం ఇవ్వం కదా, సరే అని చెప్పి అడిగితే ఓకే అని చెప్పి 2900కి వచ్చారండి వాళ్ళు. ఓకే అని చెప్పి ఇంకా మారుస్తున్నారండి. జస్ట్ వాళ్ళకి ఒక 25 minutes కూడా పట్టలేదండి. ఆ ఒక్క పర్సనే ఫాస్ట్గా పెట్టేశాడండి. యాక్చువల్గా ఒక కాయిల్ కాకోకుండా ఇంకొక సప్లైది ఉంటుంది కదండి మనకి ఎలక్ట్రిక్ది, అది కూడా చేంజ్ చేస్తామన్నారండి. దాన్ని ఏమంటారు నాకు తెలీదు, ఆ ప్లగ్ది మీకు చూపిస్తాను చూడండి.
అది కూడా అదిగోండి బ్లూ కలర్లో ఉంది కదండి, అది ఏమంటారు ఎలక్ట్రిక్స్ పాస్ అయ్యేది. సో అది కూడా చేంజ్ చేస్తామన్నారండి. అవన్నీ చేంజ్ చేసిన తర్వాత సూపర్ వర్క్ అయ్యిందండి. ఈవెన్ 20 మినిట్స్లో నాకు మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఇదివరకు అయితే 2 hours 3 hours continuous ఎంత పెట్టినా అసలు అవ్వట్లేదు. సో మాకు ఓకే అని చెప్పి బెస్ట్, అసలు మార్చడం మంచిదైందని చెప్పి అనుకున్నాము. తర్వాత దానిలో ఉన్న కాయిల్స్ మిషన్ కంపెనీ వేయలేదండి, డిఫరెంట్ కంపెనీ వేశారు. అదేంటని అడిగామన్నమాట. లేదండి అది కూడా ఇది కూడా బాగానే వస్తుంది అని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే వాళ్ళు చెప్పింది మనం వినాలి కదా, తప్పదు. ఆయన అంతా చెక్ చేస్తున్నాడండి అప్పటికి. అదిగోండి ఆ వాటర్ అది అలా చెక్ చేస్తున్నారు. ఎవరికైనా యూస్ అవుతుందని వీడియో తీసానండి, ఓకేనా. కొంచెం కొన్ని వీడియోస్ నావి బాగున్నాయండి, అవి కూడా చూడట్లేదు, కొంచెం చూడండి. ఏంటంటే నాన్ వెజ్ చికెన్వి కానీ మటన్ బిర్యానీసే కానీ కొంచెం అలాంటివి ఉన్నాయి. పిల్లల పరీక్షలు పేపర్స్ అలాంటివి కొంచెం యూస్ఫుల్ ఉన్నాయి, కొంచెం అవైనా చూస్తే బాగుంటుంది, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఏమంటే చిన్న షార్ట్స్ చూస్తున్నారనమాట, అది ఏమీ లేకపోయినా షార్ట్లు వెళ్తూ ఉన్నాయి. అదే ఉన్న వీడియోస్ కొంచెం ఇన్ఫర్మేషన్గా ఉన్నవి, కొంచెం కుకింగ్వి చూస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది నాకు, ఓకేనా. కొంచెం స్మాల్ టిప్స్, బొద్దింకలు చంపేది, చీమలది అలాంటివి కూడా పెట్టాను. యాక్చువల్ ఆ ఫిల్టర్ భలే ఓపెన్ చేశాడండి ఆయన. ఇన్ అవుట్ ఉంటుంది కదా, దాన్ని అసలు నాకు తిప్పడమే గట్టిగా ఉందండి. ఆయనకి కూడా రాకపోతే కిటికీకి పెట్టి తిప్పిందండి. తర్వాత నన్నేమో అది క్లీన్ చేయమన్నారు. ఇంకా బ్రష్ పెట్టి క్లీన్ చేస్తే తీరా అలా వచ్చిందండి. యాక్చువల్లీ దానికి లెడ్ బాగా పట్టేసింది. ఇంకా బ్రష్తో ఫస్ట్ టైం అండి నేను అది క్లీన్ చేయడం. తర్వాత కొత్త కాయిల్స్ చూపించాను కదండి, అవి వేశారనమాట. అదిగోండి ఇది చెప్పాను కదండి ఇండికేటర్, అది మారుస్తున్నారు. దాన్ని ఏమంటారు నాకు సరిగ్గా తెలియదు, అందుకే జస్ట్ అది చూపిస్తున్నాను. అది మార్చారండి. యాక్చువల్గా సెన్సార్ అది తొందరగా పోతుందంట, ఎందుకంటే మనకు పవర్ లేనప్పుడు వేయడము, లేకపోతే వాటర్ లేనప్పుడు వేయడము చేస్తూ ఉంటాం కదా మనకు బై మిస్టేక్ తెలియకుండా. అలాంటప్పుడు అది హై వోల్టేజ్లో కొట్టేసుకొని సెన్సార్ పోతుందంట. సో అందుకని వాటర్ ఇలా కూడా అవ్వదని చెప్పి చెప్పారండి. ఓకే ఓకే అని చెప్పి తర్వాత అదంతా వర్క్ అయిన తర్వాత వాటర్ అంతా లేకుండా అసలు బాగా తుడిచి పెట్టాలంటండి. అసలు వాటర్ ఉండకూడదంట, అంటే ఆ కాయిల్స్ మీద వాటర్ పడతాయి కదా. ఇప్పుడు తను క్లీన్ చేస్తున్నారు అంతా. చూడండి టేప్స్ ఈజీగా వేసేసారండి ఆయన. అసలు జస్ట్ 20 మినిట్స్ కూడా పట్టలేదండి ఆయన ఓకే అనుకున్న తర్వాత. చెకింగ్కి మాత్రం ఒక 10 మినిట్స్ పట్టింది. చెకింగ్ అయిపోయిన తర్వాత 20 మినిట్స్ అంతా ఫిక్స్ చేసేసారు. అప్పటికి 10 అయిపోయిందండి. మేము 9:30కి చెప్పాను కదా, అప్పుడే ఇంకా డిన్నర్ అవుతూ ఉందన్నమాట మాది.
అదండి. ఇంకా ఫేస్ టిప్స్ కూడా చెప్పానండి కొన్ని, గ్లో వచ్చేవి, జ్యూసెస్ అంటే నాకు తెలిసినవి నేను పాటిస్తూనే చెప్పానండి. ఓకేనా. పిల్లల ఎగ్జామ్స్ కూడా మెన్షన్ చేశాను. మా పెద్ద బాబు బాగా చదువుతాడండి, చిన్నోడు యావరేజ్గా చదువుతాడు. అంటే ఆట చిన్న పిల్లోడు కదండి. ఆ పిల్లోడికి నేను ఎలా చదివిస్తాను అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఒక వీడియోలో. ఏంటంటే ఆ పిల్లోడికి నేను ముందుగానే పేపర్స్ రాయనండి, అప్పటికప్పుడు చదివించి పేపర్ను ఇస్తాను, రాస్తాడనమాట. అలా అంటే అప్పటికప్పుడు కొంచెం గుర్తుంటాయి, పిల్లలు కొంచెం ఆటకాయితనం కదండి, అందుకనే కొంచెం అలాంటి యూస్ఫుల్ కూడా చెప్పాను, ఎవరికైనా యూస్ అవుతాయని. పేపర్స్ ఇచ్చామనుకోండి, ఆల్రెడీ వాళ్ళకి ఒక ఇది వస్తుంది కదా నాలెడ్జ్, అంటే పేపర్ ఇలా ప్రిపేర్ చేస్తారు అని చెప్పి. అందుకని నేను ముందుగానే ఇంట్లోనే పేపర్ ప్రిపేర్ చేసి ఇస్తానండి. కానీ అలా ప్రిపేర్ చేయడం చాలా కష్టం లేండి, కానీ మన పిల్లల కోసం తప్పదు కదా. నాకైతే ఫుల్ హ్యాండ్ పెయిన్ వస్తుందండి. నియర్లీ 20 పేపర్స్ రాసిన రోజులు కూడా ఉన్నాయి, 20-30 పేపర్స్ మిడ్ టర్మ్స్కి అయితే, మిడ్ టర్మ్స్కి, మెయిన్ యాన్యువల్ ఎగ్జామ్స్కి అలాంటి వాటికి. కానీ మన పిల్లల కోసం మనం చేసుకోవాలి కదా అది, ఎందుకంటే వాళ్ళకి మంచిగా వస్తే మనకు మార్క్స్ అదంతా మనకి మర్చిపోతాం అనమాట. ఏ పేరెంట్స్ అయినా అంతే కదండి. అలాగా ఇంకా నేను మైసూర్ ట్రిప్ వెళ్ళింది, దేవుడివి అవి కూడా పెట్టానండి. ఆ వీడియోస్ కొంచెం అలా యూస్ఫుల్ అయినా చూడండి కొంచెం పోనీ. ఇదిగోండి ఆక్వాగార్డ్ది నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు అంత దాని గురించి తెలియదు కదా. ఎవరికైనా ఇలాగ చేస్తున్నారు కదా యూస్ అవుతుందని చెప్పి క్లీనింగ్ అదంతా చూపించాను అనమాట. ఓకేనా. దీని గురించి ఎక్స్ప్లెనేషన్ అంటే నాకు పూర్తిగా తెలియని దాని గురించి చెప్పడం కరెక్ట్ కాదు కదా, జస్ట్ చూపిస్తున్నాను. ఆ పర్సన్ వచ్చి ఏం చేశారా, ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి నేను ఇలా మార్చుకోవచ్చు కదా. ఈ ఫిల్టర్ని మళ్ళీ ఆయనే టైట్ చేసేసాడండి ఇన్ అండ్ అవుట్లో, ఇంకా అంతా సెట్ చేస్తున్నాడు అనమాట పైపింగ్కి. ఓకేనా. ఈ కాయిల్స్ అన్నీ మార్చేసాడండి, ఇప్పుడు కొత్త కాయిల్స్ పెడుతున్నాడు ఒక్కొక్కటి. అసలు వాటర్ యాక్చువల్గా చాలామంది వాటర్ వేస్ట్గా వదిలేస్తున్నారండి. ఇప్పుడు కొత్త టిప్ వచ్చిందండి. ఏంటంటే నేను ఒక యాప్లో చూశాను, ఏదో అమెజాన్లో బాక్సెస్ అమ్ముతున్నారు, రీయూజ్ చేసుకోవచ్చు అని చెప్పి అని ఉన్నాయి. అంటే ఆ వాటర్ని పోకోకుండా ఆ ఫిల్టర్లోకి మనం పెట్టుకొని ఏమైనా కడుక్కునే ఐటమ్స్ కానీ, గిన్నెలు, పాత్రలు, తర్వాత ఏమైనా ప్లాంటింగ్కి, వాష్రూమ్స్కి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని ఉంది. కాకపోతే ఆ పర్సన్ ఏం చెప్పారంటే కూరగాయలు కూడా కడుక్కోవచ్చు అని చెప్పి. నేను ఈ పర్సన్ని అడిగానండి, కూరగాయలు మాత్రం అలాంటివి కడగద్దండి, ఫుడ్ ఐటమ్స్ ఆ వాటర్తో, ఎందుకంటే అది already waste water. Waste water అనేది మనం పాత్రలకి, ఈవెన్ వాష్రూమ్స్కి, ప్లాంటింగ్కి అలాంటి వాటికి యూస్ చేసుకోవచ్చు. కానీ మళ్ళీ కూరగాయలు అలాంటివి కడగద్దండి. నేను ఆ వీడియోలో అది అబ్జర్వ్ చేశాను. కానీ మనం పెట్టేంత ఇది కాదు కదా, మనకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి నా వీడియోలోనే నేను చెప్తున్నానండి. ఓకేనా? ఇంకొక టిప్ ఏంటంటే అండి, వాటర్ది పోకోకుండా ఇప్పుడు డైరెక్ట్ ట్యాప్స్లోనే మళ్ళీ వచ్చేసిందండి. ఇప్పుడు బాక్సెస్ అంటున్నారు కదా, బాక్సెస్ కాకుండా ట్యాప్లోకి డైరెక్ట్గా అదొక ఇదిలాగా మీకు అది నేను ఒక అక్క వాళ్ళు పెట్టించుకున్నారు, మాకు తెలిసిన అక్క వాళ్ళు. ఈసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది నేను చూపిస్తాను అండి. అసలు చాలా యూస్ఫుల్గా ఉందండి. అసలు ఇంకా వాటర్ అనేది మనకి బయటికి వేస్ట్గా అనిపించదు అనమాట. డైరెక్ట్గా మనకి ఇప్పుడు ట్యాప్స్, బాత్రూమ్ ట్యాప్స్ కానీ కిచెన్ ట్యాప్స్ కానీ అవి ఎలా ఉన్నాయి, దానికి అలా సపరేట్గా వాళ్ళు ట్యాప్ పెట్టేశారనమాట వాళ్ళలోకి. సో అవి ఏంటంటే మనం ఎప్పుడు తిప్పుకుంటే అప్పుడు వస్తాయి. అలా స్టోరేజ్ అంతా అదొక వాళ్ళలోకి సెట్ చేసేసారు వాళ్ళు. నేను అదొకటి చూపిస్తానండి, అది యూస్ఫుల్గా ఉంది. ఎందుకంటే చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు, వాటర్ చాలా పోతూనే ఉంటుంది ప్యూరిఫైయర్ వాళ్ళకి. సో ఈ వాటర్తో మాత్రం వెజిటేబుల్స్, రైస్, దాల్ అలాంటివి మాత్రం క్లీన్ చేయొద్దండి బై మిస్టేక్లీ. ఎవరైనా తెలియని వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు కదా, ఎందుకంటే దీనిలో ఆల్రెడీ మనం వేస్ట్గా వదిలేస్తున్న వాటర్ని మళ్ళీ మనం కడుక్కొని బియ్యంలో అన్నిట్లో వచ్చేస్తూ ఉంటాయి. ఓకేనా? సో ఇది ఒకటి చెప్దాం అనుకున్నా అండి, ఇది యూస్ఫుల్. ఓకేనా? ఇంకా ఆయన ట్యాప్ అవన్నీ సెట్ చేసేసాడండి, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. వాటర్ చెక్ చేస్తున్నాడు ఫ్లో బాగుందా లేదా అని చెప్పి. యాక్చువల్లీ ఇందాకల దాకా అంత ఫ్లో లేదు, మీరు అబ్జర్వ్ చేస్తుంటే కనుక. ఇప్పుడు ఆ ట్యాప్ అంతా మార్చాక బాగుంది, వాటర్ బాగానే వస్తుంది. ఇంకా ఒక్కొక్క కాయిల్ అంతా మార్చేశారు ఆయన. ఇంకా లాస్ట్ ఇంకొక కాయిల్ ఉంటుందండి, అది బాగా గట్టిగా క్లీన్ చేసి పెట్టారనమాట. అది చాలా కాస్ట్ అన్నారండి, అది ఒక్క కాయిలే 1600 రూపీస్ అని చెప్పి అన్నారు. ఇంకా మిగతా అంతా మామూలు రేటేనండి. అదొక్క కాయిల్ మాత్రం చూడండి, ఇదిగోండి వాటర్ అంతా ఉంచేస్తున్నారు. ఆల్రెడీ చాలా వాటర్ దానిలోకి పడిపోతూ ఉంటుంది కదా పైనుంచి. మళ్ళీ ఆ వాటర్ అంతా లేకోకుండా ఆయన మొత్తం క్లాత్తో తుడిచేస్తారండి. అసలు చూడండి ఎంత గట్టిగా తుడుస్తారో అసలు. కానీ పని మాత్రం పర్ఫెక్ట్గా చేశారండి ఈ పర్సను. ఇసుక్కుని అయ్యో వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నావమ్మా అలా ఏం అనలేదండి అస్సలు. అంటే వాళ్ళ పనికి పాపం డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటుంది కదా, అసలు ఏమనలేదు. చక్కగా నేను నా పని నేను చేసుకున్నట్టు ఆయన పని ఆయన చేసినట్టు చక్కగా వర్క్ బాగానే చేశారండి. అసలు ఇసుక్కోకుండా చక్కగా ఆయన కడిగి అంతా చక్కగా పెట్టారు. ఆల్రెడీ లాస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ ఈయనే వచ్చారు, కానీ అప్పుడు మేము తెలుసుకోలేదన్నమాట. చాలా గ్యాప్ వచ్చింది కదా, 1.5 ఇయర్ గ్యాప్ అంటే ఏం గుర్తుంటుంది చెప్పండి. ఇంకా తర్వాత మాకు మనీ పే చేసినప్పుడు తెలిసిందనమాట, ఓ సేమ్ పర్సనే వచ్చారు అని చెప్పి. అదండి.
ఇంకేంటంటే మొన్న జిఆర్టీకి వెళ్ళాను కదండి, గోల్డ్ చాలా బాగున్నాయండి ఆర్నమెంట్స్ అవి. జాయలుకాస్లో కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ బట్టర్హల్లిలో రెండు పక్క పక్కనే బ్రాంచెస్ పెట్టారండి. అది జిఆర్టీది ఉంది, జాయలుకాస్ది ఉంది. ఇంకా కొంచెం దూరంలో ఇంకా ఫ్రంట్ ముందుకే తనిష్క్ కూడా ఉందండి. తనిష్క్లో కూడా అయితే ఇంకా సూపర్, చెప్పక్కర్లేదండి అసలు అల్టిమేట్. నేను ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. నేను అంటే ఐటమ్స్ చూసాను అంతేగాని నేను తీసుకోలేదు. జస్ట్ మనం అంటే అప్పుడు రూప్ కొనడానికని జస్ట్ అలా వెళ్తాం కదా, చిన్న పని మీద నేను అలా బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు నేను చూసుకున్నాను అనమాట. అంటే మా బ్రదర్కి ఏమైనా కావాలా అలా అన్నట్టు మేము చూసాం జస్ట్ అలాగా.
ఒక 2 మినిట్స్ అనుకో చెప్తాను.
ఇదిగోండి ఇంకా ఇంకో కాయిల్ పెట్టేస్తున్నారు. ఇంకోటి ఆల్రెడీ 2 కాయిల్స్ పెట్టేశారు, ఇంకొక కాయిల్ పెట్టాలి. మళ్ళీ రిపీట్గా ఎందుకు చెప్తున్నా అంటే మా బ్రదర్ మధ్యలో వచ్చారండి, సో అందుకని మళ్ళీ నేను కంటిన్యూ చేయాల్సి వస్తుంది.
ఇంకొక కాయిల్ పెట్టాలన్నమాట.
ఏమనుకోవద్దండి వాయిస్ మళ్ళీ రిపీట్గా వచ్చినా, ఓకేనా. ఇంకా అలా గోల్డ్ కూడా చాలా బాగున్నాయండి. అసలు ఈ మధ్య గోల్డ్ రేట్ బాగా వెళ్ళిపోతుంది కదా, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా 1 lakh దాకా వెళ్ళిపోద్ది అంటున్నారు. తీసుకునే వాళ్ళు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా ఉంటారు కదండి, అలా తీసుకునే వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనా. ఇది బెస్ట్ అని చెప్పను కానండి, ఒక్కొక్కటి పోగు చేసుకుంటూ ఉంటే గోల్డ్ అనేది ఎప్పటికైనా లాస్ అవ్వదని అంటారు కదా పెద్దలు. సో ఆ విధంగా నేను చెప్తున్నానండి. ఎందుకంటే మన జనరేషన్, ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ముందు నుంచి ఆలోచించి అలా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు అలా లాభపడి వేలకు వేలు లక్షలు లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు గోల్డ్ మీద. సో అదొక చిన్న నా ఇది చెప్తున్నానండి అంతే, ఓకేనా. నా ఇంటెన్షన్ కాదు అదండి గోల్డ్ టాపిక్. అది మీ ఇష్టం అండి, తీసుకుంటే తీసుకోండి. ఎందుకంటే నా సజెషన్ జస్ట్, ఎందుకంటే ఫ్యూచర్లో రేట్లు బాగా పెరిగిపోతాయి అని అంటున్నారు కాబట్టి అది ఎంతవరకు నిజమో తెలియదు మనకి. ఇంకోటి ఏంటంటే నేను ఇంకా నెక్స్ట్ ప్యూరిఫైర్ది కంటిన్యూ చేస్తున్నాను అండి. ఈ కాయిల్స్ మనకి ప్రాబ్లం ఎలా అని వాళ్ళు చెప్పారంటే, ఐడెంటిఫై చేయాలని చెప్పారంటే, అవి గట్టిగా ఉంటే కనుక అది దాని ఏజ్ టైం అయిపోయింది, టైం పీరియడ్ అయిపోయినట్టు అంటండి. ఇంకా సాఫ్ట్గా మెత్తగా తగులుతుంది అంటే దాని టైం పీరియడ్ ఉన్నట్టు అంటండి. అంటే హార్డ్గా అయిపోతాయంట కాయిల్స్ అనేవి, అవి పట్టేసి తుప్పు అంతా పట్టేసి. సో అలా మనం ఐడెంటిఫై చేయొచ్చంట, అది ముందుగానే చెప్పారు. ఈవెన్ రస్ట్ పట్టేస్తుంది కదా కాయిల్స్కి, అవి కూడా చూపిస్తారనమాట మనకి. అంటే ఫస్ట్ కొత్త కాయిల్ వచ్చి వైట్ కలర్లో ఉంటుందండి, ప్యూర్ వైట్. అది మనకి పాడైపోయింది అని తెలిసింటే అది కలర్ చేంజ్ అయిపోతుందండి, క్రీమ్ కలర్లో వచ్చేస్తుంది. సో అది ఒకటి ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే చాలామంది తెలియకుండానే మనం మార్చేసుకుంటాం, వాళ్ళు చెప్పింది కరెక్టేనా అని చెప్పి మనం ఇచ్చేసేస్తాం కదా. అలా కాకుండా ఇది యూస్ఫుల్ అవుతుందని వాళ్ళు చెప్పినా మనం చూసుకోవచ్చు కదా, టెస్ట్ చేయొచ్చు కదా, అంటే అది హార్డ్గా ఉందా లైట్ వెయిట్గా ఉందా అని చెప్పి.
సో అలా టెస్ట్ చేసుకొని వాళ్ళు చెప్పింది కరెక్ట్ అయితేనే మనం మార్చుకోవాలండి. కొంతమంది ఏంటంటే యూస్ లేకపోయినా సరే వాళ్ళు చెప్పేస్తారనమాట ఇది బాగాలేదు అని చెప్పి. మనకు తెలియదు కాబట్టి మనం నమ్మేస్తాము, మనం చేంజ్ చేస్తాం. ఇంకా మా ప్యూరిఫైర్ అంతా సెట్ చేసేసారండి. ఇంకా అన్ని నట్స్ పెడుతున్నారనమాట, ఒకటి తుడిచి ఆయన ఇంకా నట్స్ పెట్టేసి ఇంకా ప్యూరిఫైర్ వాటర్ది పెట్టేయడమేనండి. ఇంకంతే ఫినిష్ అయిపోయిందండి. చూడండి ఎలా పెడుతున్నారో ఆ నట్స్ అవన్నీ. అంతా స్క్రూ డ్రైవర్ వర్కేనండి. అదేనండి ఎలక్ట్రిక్ వాళ్ళకంటే హయ్యే కదండి, స్క్రూ డ్రైవర్ ఎక్కువ వర్క్ వాళ్ళకి. అసలు చాలా బాగా చేస్తారండి, వర్క్ అంతా అయిపోయింది. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా అలా జరుగుతుందండి. ఇంకా అప్పటికి 10 దాటిపోయిందిలేండి. ఇంకా బాక్స్ కూడా అది కూడా క్లీన్ చేస్తారు. యాక్చువల్లీ ఈ బాక్స్ని ఎలా క్లీన్ చేయాలంటేనండి, లెమన్తో క్లీన్ చేయాలండి, సర్ఫ్తో క్లీన్ చేయకూడదు. ఈ వైట్ కలర్ బాక్స్ ఏదైతే ఉందో నేను ఎప్పటికప్పుడు లెమన్తోనే క్లీన్ చేస్తాను. ఎందుకంటే మనకి స్మెల్ రాకోకుండా, బ్యాక్టీరియాస్ పట్టకోకుండా బాక్స్ని అలా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ మొన్న వరలక్ష్మి వ్రతానికి అంతా క్లీన్ చేసుకున్నాను కాబట్టి వాళ్ళు ఇంకా పై పైన కడిగి పెట్టేశారనమాట. ఎందుకంటే బాక్స్ నీట్గానే ఉంది మేడం, క్లీన్ చేయక్కర్లేదు అన్నారు. వాళ్ళు చెప్పిన టిప్పేనండి లెమన్తో క్లీన్ చేయమన్నా. ఎందుకంటే అది లెమన్తో అయితే మనకి ఏ విధంగా స్మెల్ రాదనమాట వాటర్ది. ఇంకా అంతేనండి, ఫినిష్. బాయ్.